Hi guys, good morning, welcome back to my channel Haramma vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను కూడా మస్తున్నాను. చలి మాత్రం చంపేస్తుంది అబ్బా. మార్నింగ్ అవర్స్లో లేవాలంటే అస్సలు వల్ల కావటం లేదు, బట్ తప్పట్లేదు. బట్ ఎనీవే, ఈరోజు వీడియో ఏంటంటే అమ్మ హైదరాబాద్ నుంచి మైసూర్కి వస్తుంది. నిన్న నైట్ ట్రైన్ ఎక్కారు, సో మార్నింగ్ రీచ్ అయిపోతారనమాట. హర మాత్రం దగ్గర దగ్గరగా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ నుంచి హైదరాబాద్ వెళ్దాం హైదరాబాద్ వెళ్దాం అని షురూ చేసింది. ఇక అమ్మమ్మ వస్తుంది అంటే మస్తు ఎగ్జైట్ అయిపోతుంది అనమాట. సో పడుకుంది, అది ఇంకా లేవలేదు. అది లేచే వరకు నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఏదైనా తిననికి రెడీ చేసేద్దాము. నిజంగా చలి మాత్రం ఊ ఉంది. ఎనీవే, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే జర సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ వీడియోని ఎండ్ వరకు చూసి ఒక్క లైక్ వేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
రైస్ అండ్ పప్పు అయితే పెట్టేశాను. నా కిచెన్ చూడండి ఎంత మెస్సీగా ఉందో. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలి.
నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను అండ్ వంట కూడా ఆన్ the వేలో ఉంది. యాజ్ I said, పప్పు అండ్ రైస్ అయితే పెట్టేశాను. ఇప్పుడు ఇంకొక పెద్ద పని ఉందండి బాబు. నీళ్ళలో చేయి పెట్టాలంటేనే మా ఏం చెప్పను. సో అట్లుందనమాట పరిస్థితి.
బెడ్షీట్స్ అన్నీ ఇప్పుడు ఈ వాషింగ్ మిషన్లో వేయాలి.
మెషిన్ ఉంది కాబట్టి సరిపోయింది, లేదా చేత్తో అయితే ఇంకంతే.
మా ఇంట్లో అన్ని స్విచ్ బోర్డులకి ఇలా ప్లాస్టర్ ఉంటుంది. ఎందుకో తెలుసా? హర వెళ్ళి అందులో చేయి పెడుతుంది, ఫింగర్స్ పెడుతుంది. అందుకని చెప్పేసి అన్ని స్విచ్ బోర్డులకి ఆ ప్లాస్టర్ అంటించాము.
బట్ అయినా అది మాత్రం వింటలేదు. లైక్ చైర్ వేసుకొని మరీ దానికి అందట్లేదని చైర్ వేసుకొని మరీ ఆడుతుంది. వాటితో ఆడుకోవడానికి బొమ్మలన్నీ తక్కువైనాయంట, అందుకని చెప్పేసి వాటితో ఆడుకుంటుంది అది. బాబు ఇదైతే చుక్కలు చూపిస్తుంది తెలుసా మీకు. అందుకని చెప్పేసి కొంచెం కష్టమవుతుంది నాకు వీడియోస్ చెయ్యనీకి. బట్ ఎనీవే నేనైతే ట్రై చేస్తున్నాను. ఇంకా లేవలేదు అసలు. ఇప్పుడు అది ఏం చేస్తుందో ఒక్కసారి చూపిస్తాను రండి.
నైట్ ఇది చాలా లేట్గా పడుకుంటుంది అండ్ మార్నింగ్ కూడా అంతే లేట్గా లేస్తుంది అనమాట. మాకు మాత్రం నిద్ర ఉండదు, ఇది మాత్రం ప్రశాంతంగా పడుకుంటుంది. ఎనీవే పడుకోనిద్దాం, లేదంటే మళ్ళీ షురూ చేస్తుంది. సో it's better ఇక్కడ నుంచి క్వైట్గా వెళ్ళిపోవడం మంచిది.
అది లేచేలోపే పనులన్నీ పూర్తి చేసుకోవాలి, లేదంటే అస్సలు చేయనివ్వదు.
నేను ఇప్పుడు టిఫిన్ కోసం పల్లీలు వేయిస్తున్నాను. అమ్మ ఎప్పుడు వచ్చినా నన్ను దోశ చేయమంటది. ఎందుకో నా చేతి దోశ అంటే అమ్మకి చాలా ఇష్టం అంట. సో ఆల్రెడీ ప్రిపేర్ చేసేసాను.
మీలో ఎవరికైనా అలవాటు ఉందా? లైక్ కొంతమంది లేవగానే బెడ్ కాఫీ కూడా ప్రిఫర్ చేస్తారు కదా. నాకైతే ఆ అలవాటు లేదు, కానీ ఎప్పుడైనా మరీ తలనొప్పిగా ఉంటే అప్పుడు బెడ్ కాఫీ ప్రిఫర్ చేస్తాను.
ఆర్ఎల్స్ నేను నార్మల్గా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇక మా వారు ఆఫీస్కి వెళ్ళే టైంలో అలా తాగుతానమాట. అప్పటికే నా పని అంతా అయిపోతుంది. బట్ ఈరోజు మాత్రం కొంచెం చలి ఎక్కువగా ఉంది, తాగాలని ఉంది కానీ టైం సరిపోతలేదు. వంట అంతా చేసుకొని ఒకేసారి పెట్టుకొని తాగేద్దాం అని చెప్పేసి ఇంకా వెయిట్ చేస్తున్నాను. సో పల్లీలు అయితే అయిపోయాయి. ఇంకా మనం మిర్చి మిర్చి మీరు ఎలా వేయిస్తారు? లైక్ నేనైతే ఎక్కువ క్వాంటిటీ ఉంటే ఆయిల్లో వేయిస్తానమాట. ఒకటి రెండు ఉంటే ఇలా గ్యాస్ స్టవ్ మీదనే కాల్చేస్తాను. ఇది నేను యాక్చువల్లీ మా వారి దగ్గర నేర్చుకున్నాను.
ఆల్మోస్ట్ అయిపోయాయి, ఇంకా దించేద్దాం దీన్ని. నా గ్యాస్ చూడండి అబ్బా ఎంత మెస్సీగా ఉందో, రోజు క్లీన్ చేయాల్సి వస్తుంది. టీ పాలు ఏదో ఒకటి పడిపోతూనే ఉంటాయి, బాప్రే.
నా కూతురు అయితే పప్పు గుత్తితో కూడా ఆడుకోవడం స్టార్ట్ చేసింది. ఇంకా టాయ్స్ అంటే దీనికి కరువు అయిపోయాయంట, అందుకే వంట వస్తువులు దాకా వచ్చేసింది అనమాట. ఆల్మోస్ట్ దీనికోసం నేను రెండు రోజుల నుంచి వెతుకుతున్నాను. ఫైనల్లీ దాని టాయ్స్ బాక్స్లో దొరికింది ఇది. ఇది మస్తు డేంజర్ పిల్ల.
తిన్నాను దాని అండ్ చనాదా కరివేపాకు అండ్ లాస్ట్లో కొత్తిమీర. నేనైతే కొత్తిమీర కొంచెం కాడలతోనే యాడ్ చేస్తా, because కాడల్లోనే టేస్ట్ ఉంటుందని నా ఫీలింగ్.
లేచింది ఇంకా. Good morning. పాపం దీనికైతే జలుబు అయింది. వెదర్ అయితే మస్తు కోల్డ్ ఉంది. అమ్మమ్మ జామా, అమ్మమ్మ అరిచ, అమ్మమ్మ అరిచ, అమ్మమ్మ జామా హైదరాబాద్. అబ్బో
ఒక్క మిర్చి, కొంచెం చింతపండు, కొంచెం ఉప్పు.
ఇన్ టైంలో ఇవ్వలేనేమో అని అనుకున్నాను, బట్ ఇన్ టైంలోనే ఇచ్చేసాను. యాక్చువల్లీ మాకు బట్టలు ఆరేయనీకి పెద్ద సమస్య. అక్కడ ఆరేసుకోవచ్చు బాల్కనీలో, బట్ అంతగా ఎండ రాదు. సో ఇంకొక స్పేస్ ఉందన్నమాట అక్కడ. అక్కడ ఎవ్వరు అంటే ఖాళీగా ఉంటేనే ఆరేసుకోవాలి, లేదంటే ఇంకా అంతే అనమాట. అసలు ఖాళీగా ఉందో లేదో చూద్దాము. యాక్చువల్లీ డైలీ స్పేస్ అయితే అక్కడ దొరకదు, బట్ లక్కీలీ ఈరోజు ఉంది. సో బట్టలు అయితే అక్కడ ఆరేద్దాము.
అజ్జి హరా అండి, మాకు ఎంత స్పేస్ ఉందో బట్టలు ఆరేసుకోనికి. కానీ బట్టలతో ఇదంతా ఆక్యుపై అయినప్పుడు అంత స్పేస్ దొరకదు. ప్రజెంట్ అయితే నేను బట్టలు ఆరేసాను.
మా పని అయితే ఇంకా అయిపోయింది. సో ఇంకా మేమైతే అమ్మ కోసం వెయిట్ చేస్తున్నాము. అంతే కదా హరా?
అంతే.
అంతే.
అంతే అంతే.
అంతే అంతే. సరే అయితే ఇంకా అమ్మ కోసం వెయిట్ చేసేద్దాము. పైకి వెళ్ళి హరకైతే దోశ వేసిస్తాను. దోశ
Herman.
Dosa మీ అంట. సరే పద అయితే దోశ తిందాం.
బాయ్.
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 మాకు Mysore స్టేట్ పేపర్ వస్తుంది ఎవ్రీడే, బట్ చదివేది ఏముండదు. నేనైతే చదవను, మా వారు చదువుతారు.
సో యా పనంతా అయ్యేదాకా ఈ టైం అయింది. అండ్ నేను ఇట్లా తయారయ్యాను చూడండి, నా ఫేస్ ఎట్లా వాడిపోయిందో. అండ్ యా అమ్మ వాళ్ళకైతే కాల్ చేశాను, అమ్మ వాళ్ళు పక్కనే ఉన్నారు, ఒక్క ఫైవ్ మినిట్స్లో రీచ్ అయిపోతారంట. We are waiting. Are you waiting?
I'm waiting.
అమ్మ రీచ్ అయిపోయింది. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాము అమ్మ రాక కోసం. ఇంకా హర ఎంజాయ్మెంట్కి అయితే హద్దులే లేదనమాట. దాని సంతోషానికి చూడండి ఎలా పరిగెత్తుకొని వెళ్ళి డోర్ తీస్తుందో.
అది చూడండి ఎట్లా పరిగెడుతుందో.
కన్నమ్మా,
అమ్మమ్మ
ఆచి ఆచి కస్ काय, ఆచి కస్ काय, आई काय బొంగొర్తులు బొంగొర్తులు, కుక్క పిల్ల కుక్క పిల్ల.
Haramma vlogs కదా.
Haramma vlog. Hi hi కెని కన్నా.
Hi.
Hi.
Hana Vlogs.
Haramma vlogs.
Subscribe కా
Subscribe the video.
Like.
Like.
చూడండి అది కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అని అడుగుతుంది. జర సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసుకోండి. And yeah by the way అమ్మ ఎందుకు వచ్చిందంటే మాకు సంక్రాంతికి పిలవనీకి వచ్చిందనమాట. సో మా వారు వచ్చేసి ఫెస్టివల్ టైంకి వస్తారు. సో మేము ఇద్దరమే వెళ్ళలేమని చెప్పేసి అమ్మ వచ్చింది మమ్మల్ని తీసుకెళ్ళనీకి. నేను చెప్పాను కదా హర అయితే మస్తు వెయిట్ చేస్తుంది చూడండి, దాని ప్రేమ అది. సో యా నెక్స్ట్ వీక్ మేము హైదరాబాద్లో ఉంటాము. సంక్రాంతి వీడియోస్ అయితే నేను చేస్తాను. Get ready for those videos. And yeah మీకు ఈ వీడియో నచ్చితే do like, share and subscribe my channel.
Thank you.
Bye.
Bye.
Thank you. Bye.
<laughs> Bye.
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 <laughs>